వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుతో బీజేపీ ముస్లింలపై క్రూరత్వాన్ని ప్రదర్శించిందన్నారు పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ వంశీకృష్ణ. సెక్యులరిజానికి కేంద్రం తూట్లు పొడిచిందని ఫైర్ అయ్యారు. 75 ఏళ్లుగా ఆయా వర్గాల ప్రజలకు రక్షణ కల్పిస్తున్న బిల్లును సవరించడం అన్యాయమని చెప్పారు. ఎన్నికల ముందు తాము చెప్పినట్లుగానే బీజేపీ కొన్ని వర్గాల్ని టార్గెట్ చేస్తోందన్నారు వంశీకృష్ణ. ఇప్పుడు ముస్లిం తర్వాత సిక్కు, జైను ఇలా అన్ని వర్గాల్ని టార్గెట్ చేయబోతోందన్నారు.
వ్యతిరేకంగా బీజేపీ పార్టీ ప్రవర్తిస్తుంది. వక్ఫ్ బోర్డ్ అనేది ముస్లిమ్స్కి ఒక రిలీజియస్ సెంటిమెంట్ తోటి వాళ్ళ దర్గాస్ కానివ్వండి, వాళ్ళ మాస్కులకు కానివ్వండి, ఒక రక్షణగా వాళ్ళ వక్ఫ్ బోర్డు ముస్లిం కమ్యూనిటీకి ఉండింది. కానీ ఈరోజు బీజేపీ ప్రభుత్వము మనం చూస్తున్నాము, వక్ఫ్ బోర్డులో నాన్ ముస్లిం మెంబర్లను ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. అంటే డైరెక్ట్ నరేంద్ర మోడీ గారు బీజేపీ పార్టీ వక్ఫ్ బోర్డు కంట్రోల్ చేయడానికి చూస్తుంది. ఇది మనకు మంచిది కాదు. మన 75 సంవత్సరాల నుంచి ఏదైతే మన ముస్లిమ్స్లను సెక్యులర్గా ఈ మన భారతదేశాన్ని కాపాడుకుంటూ వస్తున్నామో, ఈరోజు దాన్ని అగేన్స్ట్ చేస్తున్నది బీజేపీ పార్టీ. మనం అందరం గమనించాలి. ఎలక్షన్స్ అప్పుడు కూడా మనం తీవ్రంగా ఖండించినాము బీజేపీ పార్టీ చేసే ప్రయత్నాల మీద. బీజేపీ మళ్ళా ప్రభుత్వం ఏర్పడితే కాన్స్టిట్యూషన్కే వ్యతిరేకంగా పనిచేస్తారని చెప్పి ఈరోజు మనం కల్లారా చూస్తున్నాము. వక్ఫ్ బోర్డు సెక్షన్ 40 అనేది తీసివేసినారు. ఈ సెక్షన్ 40 తీసేస్తే వక్ఫ్ బోర్డు ఉన్నా లేనట్టే ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తున్నాను. ఆర్టికల్ 14, ఆర్టికల్ 15, ఆర్టికల్ 25, 26 అండ్ 30 ఇవన్నీ రిలీజియన్స్కి రైట్ ఇస్తుంది. అంటే ముస్లిం సోదరులకు అందరికీ కాన్స్టిట్యూషన్ ప్రకారము వాళ్ళని కాపాడుకుంటూ వస్తుందని చెప్పి, కాన్స్టిట్యూషన్ వాళ్ళని కాపాడుతుందని చెప్పి ఈ ఆర్టికల్స్ స్పష్టంగా చెప్తున్నాయి. కానీ ఆ ఆర్టికల్స్కి వ్యతిరేకంగా ఈరోజు బీజేపీ పార్టీ డెసిజన్స్ తీసుకోవడం జరుగుతుంది. కేవలము ముస్లిమ్స్లని హిందువులని మధ్యలో డివైడ్ అండ్ రూల్ చేసే ప్రయత్నం చేస్తుంది బీజేపీ పార్టీ. ఇది మన భారతదేశానికి మంచిది కాదు.